బంగారు తల్లులు, బంగారు కొడుకులు, బంగారం అంతా బంగారం అంతా మీ దగ్గరే ఉంది నా బంగారం. జాగ్రత్తగా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి. సబ్స్క్రైబ్ చేయట్లేదు ఏంటి అసలు, ఎందుకు చెయ్యరు? చెయ్యండి, చేసినాలే చేసినాలే చేసేస్తా ఉండండి నాకు సబ్స్క్రైబ్, ఓకేనా? అయితే ఎన్నో పెట్టాం అన్ని రకాలుగా, నాన్న పెట్టలేదని కాదు. నేను ఇప్పుడు ఏంటంటే మామూలు సింపుల్గా గబుక్కుని అమ్మ పట్టేసిందే, అమ్మో నొప్పి వచ్చేసిందే, అమ్మో ఎలాగా అంటే అని అనుకోకుండా, భయపడే భయపడకోకుండా, పూర్తిగా భయం లేకోకుండా ఉండి చేసుకుంటారని చెప్పి ఇప్పుడు ఎక్కడ నొప్పు అక్కడ పెట్టుకోవడానికి తెచ్చాను. ఇదైతే కంటి కంటినా పర్లేదు, నోటి కంటినా పర్లేదు, యాని కంటినా ఏమీ కాదు. తెచ్చాను, రండి సూత్రు కానీ చూసి మీరు ఉంచుకుంటూ చేసి ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనం పెట్టుకోవచ్చు. చూసాను కదా అని వదిలే అవసరం లేదు, చేసేసుకొని ఒక చిన్న సీసాలో పెట్టుకొని వదిలేసేయండి, అవసరమైనప్పుడు పనికి వస్తుంది. ఓకేనా? రండి అయితే ఇంకమ్మా స్టవ్ వెలిగించుకొని లేకపోతే కళాయి ఒకటి పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఆవాల నూనె, ఇదిగో ఆవాల నూనె నేను వేస్తున్నాను, మీరు చూడండి, మీరు కూడా వేసేసుకోండి. ఎల్లుల్లిపాయలమ్మ పైన తొక్క తీసేసి మెత్తడితో కొంచెం కొంచెం దంచుకున్నాం అనుకో, అందులో ఉన్న రసం ఈ నూనెలోకి వచ్చుద్ది అనమాట. అప్పుడు మనకు బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్తున్నాను నేను. ఈ ఎల్లుల్లిపాయలు దంచినవి ఇందులో వేసేస్తున్నాను నూనెలోను. ఇప్పుడు మనకి ఎక్కడ నొప్పి ఉన్నా కానీ, ఒకవేళ కాళ్ళకి కానీ చేతులకు కానీ మోకాళ్ళ చెప్పులు కానీ ఇలాంటి వాటికి కానీ చిన్న చిన్నవి ఇక్కడ గబ్బుక్కుని నొప్పి వస్తూ ఉంటుంది, ఇలాంటి వాటికి ఇలా తీసుకొని ఇలా రాసుకోవచ్చు. నడువు నొప్పి అయినా కానీ పర్వాలేదు, నడువు నొప్పి అయినా ఎన్ను నొప్పి అయినా ఏ నొప్పులకైనా పర్వాలేదు, చిన్నపిల్లలు ఉన్నా కూడా పర్వాలేదు, చేసుకోండి హ్యాపీగా. అది నా బాధ చెప్తున్నాను. ఇది చిన్నపిల్లలు గట్టా దగ్గరికి వచ్చి మన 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 ఇది అంటే మనం రాసుకున్నప్పుడు ఒకవేళ మనకు తగిలినా కూడా పర్వాలేదు, ఏమి ఇబ్బంది లేదు. ఇదిగోండి అమ్మా కొద్దిగా మునగాకు, ఈ మునగాకు వేసుకుంటే ఎంత పని చేసిద్దో అంత పని చేసిద్ది, అందుకని చెప్పి నేను మునగాకు వేస్తున్నాను. దానికి బదులుగా ఒక్క స్పూన్ మెంతులు కూడా వేస్తున్నాను.
మంట సిమ్లోనే పెట్టాను, దగ్గరగానే ఉంటే ఒకవేళ మరిగేదాకా పెద్ద మంటే పెట్టేసుకోండి. పెద్దదంటే మరీ పెద్దది కాకోకుండా వేరే వేరే మంట పెట్టుకుంటే చక్కగా బాగుంటుంది అనమాట. నేను ఒక్కరా పెంచాను కాబట్టి చూడు కొత్త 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 అంటుంది. అయిందమ్మా, ఇది తీసేద్దాం. ఇప్పుడు వడపోసేసుకుందాం. ఇది వేడిగా ఉంది కదా ముంపాను, కొద్ది చల్లారిన దాకా ఇంకోటి తయారు చేస్తాను రెండు సూత్రం. నేను ఇలాగ ఒక గిన్నె పెట్టుకోండి. ఆ గిన్నె పెట్టుకున్న తర్వాత ఆ గిన్నెలో లేదు గ్లాస్ నీళ్ళు పొయ్యండి. ఇది ములగాకమ్మ. ఈ ములగాకు ఎన్నో రకాలు చేసుకుని తాగొచ్చు, ఎలాగైనా మన ఇష్టం, ఎన్ని రకాలుగానే తయారైద్ది. దీనికన్నా రాగి పిండిలో కూడా ముక్కలు చేసుకుని కలుపుకుని అట్లు వేసుకుంటే కూడా బాగుంటాయి చిన్నపిల్లలు తినటానికి. చాలా ఒకటి నేను చెప్పలేను, ఎన్నో ఉన్నాయి అనమాట. అన్నిటికి బదులుగా ఈవేళ మాత్రం అంటే షుగరులైనా తాగొచ్చు, అలా తయారు చేస్తున్నాను. మొన్న తాను తేనె వేసాను కదా, అలా వేయకోకుండా నిమ్మకాయ కానీ తేనె దీనికి వేయను, ఒక దానికి వేస్తాను, ఒక దానికి నేను వేయను. ఇప్పుడు దీనికి వేయకోకుండా తయారు చేస్తాను. రండి సూత్రు కానీ ఇది ఎలా తాగుతారో ఎలా తింటారో అవన్నీ నేను చెప్తాను అంట. ఏమేమి రోగాలకు పనికొస్తాయి అనుకుంటే, ఏటి మనకి ఇది లేదనుకుంటే రక్తం ఉంటుంది కదా మనం పైన పైన మన తల మీద రక్త ప్రసరణ సరిగ్గా అవ్వదనుకో, అప్పుడు ఏం చేయాలంటే మాటలు సరిగ్గా కొద్ది ఇదయ్యి బెడ్ సరిగ్గా నడకపోతే కొద్ది ఇబ్బంది అవుద్ది. అటువంటప్పుడు కానీ తాగామనుకో పరిగెట్టిద్ది అనమాట. అలాంటివి చాలా ఉన్నాయి, ఒకటి కాదు చెప్పేది. దీనివల్ల కాల్షియం, ఐరన్ పడిద్ది, ఒకటి కాదు ఎన్నో చెప్తున్నాను నేను. అన్నిట్లు కూడా ఇందులో ఉన్నాయి. ఈ ములగాకు కూర, ములగాకు రసం, ములగాకు దూసు, ములగాకు అదే చోడు పిండి రాగి పిండిలోనే వేసుకుని పిసుక్కొని అట్టు చేసుకోవటము, ఎన్నో ఒకటి కాదు చెప్పి అవన్నీ కూడా మనం ఒంట్లో రోగాలకే. చిన్నప్పుడు చిన్నపిల్లలు తిన్నారనుకో గట్టిగా ఐరన్ లాగా ఉంటారు ఒక్కొక్కరు అనమాట. చిన్నప్పటి నుంచి మనం పెట్టామంటే ఏ కడిగేసిన చిన్న ముక్కలు కూడా కోసుకోవచ్చమ్మా, అదే పర్వాలేదు. నీళ్ళకి ఎదులుతున్నాయి, ఇది నీళ్ళల్లో వేస్తాను రా. ఈ ఆకులు నీళ్ళల్లో వేస్తున్నాను. ఇవి అరగల్లా అయిన దాకా మరగబెట్టుకోవాలి. మనం మనం గ్లాస్ నీళ్ళు పోసాం కదా చూశారు, అరగలాస్ అయిన దాకా మరగబెట్టుకోవాలి. అరగలాస్ అయిన తర్వాత నేను చూపిస్తాను చూద్దురుగే. అరగలాస్ అయినాక ఆపేయండి అమ్మా, నేను ఇప్పుడు ఆపేస్తున్నాను. అరగలాస్ అవుతాయి. ఇకమ్మా వడపోసేద్దాం చూడండి.
ఇదిగోండి అమ్మా తయారైంది చూసారా. ఇది ములగాకు రసం తీసాను అనమాట. రసం తీసి తయారు చేసి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే టిఫిన్ చేసిస్తే టిఫిన్ చేసేసిన తర్వాత తాగేయండి. అన్నం తినిస్తే అన్నం చేసేసి మీరు ఎప్పుడు చేసుకుంటారో ఇది ఏదైనా మనం తిన్న తర్వాత తాగాలి. మీరు ఎప్పుడైనా చేసుకోండి, అది నేను చెప్పేది. శుభ్రం ఎంత ఆరోగ్యంగా ఉంటారంటే అంత ఆరోగ్యంగా ఉంటుంది. మన ఒంట్లో బెడ్ బాగా నడుసుద్ది, మన కొద్దిగా హుషారు వచ్చుద్ది, మనము మంచి జబర్దస్త్గా నడగలం కూడా, మంచి బాగుంటుంది. మనుషులు కూడా వైట్ వస్తూ ఉంటారు. ఇది రోజు తాగి రోజు తాగాల, ఒకరోజు కాదు నేను చెప్పింది రోజు. మనుషులు కూడా మంచి కలరు రంగు బాగుంటారు, అలా కూడా వచ్చింది. అన్ని విధాలకి బాగుంటుంది. ఇదేం పెద్ద కష్టం కూడా కాదు. పొయ్యి మీద పెడితే అదే మరగబెట్టి మరుగుద్ది, వడపోసిన తర్వాత కొంచెం చల్లారగా తాగిస్తే అయిపోయాయి. అది పెద్ద కష్టం కాదు కాబట్టి నేను చెప్తున్నా. ఆ నూనె తయారు చేశాను, నూనె తెచ్చాను. ఈ నూనె ఏం చేయాలంటే మీకు ఎక్కడ నొప్పి అయితే ఎన్ని పూస కానించి నడుము కానీ కాలు కానీ ముడుకులు కానీ చేతులు కానీ మీకు ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ నొప్పి ఉన్న చాట ఇలాగా మసాజ్ చేసుకొని రాసుకోండి. మసాజ్ మాత్రం చేసుకోవాలి ప్రతి దానికి కూడా. ఇదే ఇలా రాసుకున్నట్లకి మసాజ్ చేసుకోవాలి. చూసారా ఇలాగా, ఓకేనా? నడుమైనా కాలైనా బీపైనా ఎన్ని పూసైనా చేతులైనా కా ముడుకులైనా ఎక్కడైనా కానీ.